Cancer Healer Center, a new beginning.
Breaking news, Nagarkurnool gang rape విషయంలో సంచలన విషయాలు బయటకు వస్తున్నాయి. ఇప్పటి వరకు ఏడుగురు నిందితులను అదుపులోకి తీసుకున్నారు పోలీసులు. మెడికో లీగల్ ఆధారాలు సేకరిస్తున్నారు. నిందితుల్లో ఒకరు ఊర్కొండపేట ఆంజనేయ స్వామి ఆలయ అవుట్ సోర్సింగ్ ఉద్యోగిగా గుర్తించారు. అవుట్ సోర్సింగ్ ఉద్యోగి గ్యాంగ్ రేప్ కు ప్రధాన సూత్రధారిగా అనుమానిస్తున్నారు. ఒక ముఠాగా ఏర్పడి ఇలాంటి ఘాతుకాలకు పాల్పడుతున్నట్టు భావిస్తున్నారు. గతంలో కూడా ఇలాంటి నేరాలకు పాల్పడ్డట్టు అనుమానిస్తున్నారు పోలీసులు. ఇక బాధితురాలు, ఆమె బంధువుల స్టేట్మెంట్స్ రికార్డ్స్ చేసిన పోలీసులు కల్వకుర్తి ప్రభుత్వ ప్రభుత్వాసుపత్రిలో వైద్య పరీక్షలు నిర్వహిస్తున్నారు. ఊర్కొండపేట ఆలయం దగ్గర వివాహితపై తొమ్మిది మంది గ్యాంగ్ రేప్ కు పాల్పడ్డారు. మొక్కులు చెల్లించుకునేందుకు వచ్చిన మహిళపై సామూహిక అత్యాచారానికి పాల్పడ్డారు. గ్యాంగ్ రేప్ ఘటనపై కీలక విషయాలు వెల్లడించారు నాగర్ కర్నూల్ ఎస్పీ వైభవ్ గైక్వాడ్. గ్యాంగ్ రేప్ తో పాటు దోపిడీ కూడా జరిగినట్టు చెప్పారు. ఎస్పీ ఇంకా ఏం చెప్పారు T V nine correspondent Shivakumar report చేస్తారు.
ఊర్కొండపేట ఆంజనేయ స్వామి ఆలయం సమీపంలో జరిగినటువంటి గ్యాంగ్ రేప్ సంబంధించినటువంటి ఇన్వెస్టిగేషన్ కొనసాగిస్తూ ఉన్నారు పోలీసులు. ఘటనా స్థలాన్ని జిల్లా ఎస్పీ వైభవ్ గైక్వాడ్ పరిశీలించడం జరిగింది. దీనికి సంబంధించి మనతో పాటు వైభవ్ గైక్వాడ్ ఉన్నారు. వారిని అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. సార్ చెప్పండి, ఈ ఘటనకు సంబంధించి బాధితురాలు ఫిర్యాదు చేసిందా? ఎట్లా సాగుతుంది దర్యాప్తు సంబంధించి?
ఊరుకొండ పోలీస్ స్టేషన్లో ఒకటి ఫిర్యాదు వచ్చింది. ఈ ఇక్కడ ఊరుకొండపేట హనుమాన్ టెంపుల్ దగ్గరికి ఒకటి హీనియస్ క్రైమ్, అది గ్యాంగ్ రేప్ అండ్ తర్వాత డకేతి జరిగింది. అది పిటిషన్ కంటెంట్ వచ్చింది. అప్పుడు ఇమీడియట్గా మన లోకల్ ఎస్ఐ, లోకల్ సిఐ ఇమీడియట్గా అది పిటిషన్ తీసుకొని అన్ని మొత్తం ప్రొసీజర్ స్టార్ట్ చేశాము. సో ఇప్పుడే ఈ కేసు కూడా నమోదు చేశాము అండ్ ఇప్పుడు ఇన్వెస్టిగేషన్ నడుస్తుంది. నేను కూడా ప్లస్ నాతో పాటు అడిషనల్ ఎస్పీ గారు, సిఐ గారు ఇక్కడ సీన్ విజిట్ కోసం కూడా వచ్చాము. సో అందరూ మొత్తం ఇప్పటి వరకు అది ఎవరైనా అక్యూజ్ ఇన్వాల్వ్మెంట్ ఉంది వాళ్ళకు కూడా ఐడెంటిటీ ఐడెంటిఫై చేస్తున్నాము. ఇప్పటి వరకు సెవెన్ పర్సన్లు కూడా ఐడెంటిఫై చేశాము. ఫర్దర్గా ఇది ప్రాపర్ మెడికల్ లీగల్ ట్రీట్మెంట్ చేసి ఈ ప్రాపర్ ఇన్వెస్టిగేషన్ చేస్తాము.
అంటే ముఖ్యంగా ఈ నిందితులు కూడా గతంలో కూడా ఇలాంటి నేరాలకు పాల్పడ్డారని చెప్పేసి ఆరోపణలు కూడా వినిపిస్తున్నాయి. దీనికి సంబంధించి మీరు ఏమన్నా దర్యాప్తులు ఏమైనా తెలియదు?
ఇప్పటి వరకు మన ఇన్వెస్టిగేషన్ ప్రకారం ఈ పాత ఆఫెన్సెస్ గురించి ఇప్పటివరకు ఏం బయటకి రాలేదు. బట్ ఈ క్రైమ్ చాలా హీనియస్గా జరిగింది కాబట్టి మనకు కూడా కొన్ని అనుమానం ఉంది. సో అదే ప్రాపర్గా వెరిఫై చేసి ఇన్వెస్టిగేషన్ చేసి ఏదైనా పాత టైంలో కూడా ఏదైనా ఆఫెన్స్లో ఇన్వాల్వ్మెంట్ ఉంది అది కూడా బయటకి వస్తుంది.
అంటే ముఖ్యంగా ఈ టెంపుల్ విషయానికి వస్తే ప్రతి శనివారం కావచ్చు, పండుగ సందర్భాల్లో పెద్ద ఎత్తున ప్రజలు రావడం, భక్తులు రావడం, ఇక్కడ రాత్రి బస చేస్తూ ఉంటారు. దీనికి సంబంధించి ఫర్దర్గా ఎలాంటి సెక్యూరిటీ కల్పించబోతా ఉన్నారు?
ఇప్పుడు కూడా మన రెగ్యులర్గా ఏదైనా బ్రహ్మోత్సవాల టైంలో, జాతర టైంలో ఖచ్చితంగా మన పోలీస్ బందోబస్తు ఇక్కడ ఉంటాము. బట్ ఇది అన్ఫార్చునేట్గా ఇన్సిడెంట్ జరిగింది. ఈ సడన్గా ఈ బ్యాక్ సైడ్ ఆఫ్ టెంపుల్ అది అనుమానం కూడా చేయలేదు, కొంచెం అవుట్స్కర్ట్లో ఉంది అది. సో అక్కడ ఇది ఆప్షన్ జరిగింది. సో అది ప్రాపర్ ముందు కూడా ఏదైనా మన ప్రాపర్గా ప్రికాషన్ మన పోలీస్ సైడ్ నుంచి తీసుకొని ఏదైనా జాతర టైంలో ఈ ఎలాంటి ఈ సిచ్యువేషన్లో మన ఇక్కడ ప్రాపర్ ఫుల్ ప్రూఫ్ బందోబస్తు కూడా పెడతాము.
ఇక మొత్తంగా చూస్తే ఘటనకు సంబంధించి కూడా లోతైన దర్యాప్తు కొనసాగిస్తున్నామని జిల్లా ఎస్పీ అయితే చెప్తా ఉన్నారు. ఫర్దర్గా ఈ ఘటనకు సంబంధించి మిగిలిన నిందితులు ఎవరున్నా కానీ వారిని ఉపేక్షించేటువంటి పరిస్థితి లేదు. ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా చర్యలు తీసుకుంటామని అయితే చెప్తా ఉన్నారు. కెమెరా పర్సన్ అంజితో శివకుమార్, టీవీ నైన్, ఆలయం దగ్గర నుంచి.
Cancer Healer Center, a new beginning.